కొద్దీ అలాంటిది ఏమైనా జరిగినా గవర్నమెంట్ రూల్స్ ప్రకారము ఈ ప్రాంతంలో ఉన్న అన్ని ఆపరేటర్స్ అంటే ఓఎన్జీసీ కానీ, ఆయిల్ ఇండియా కానీ, ఇతర పెద్ద పెద్ద సంస్థలన్నీ కూడా మ్యూచువల్ ఎయిడ్ అంటారు.
ఒక కమిటీ వేసి శాంక్షన్ చేస్తుంది. నువ్వు దానికి నా వద్దంటే.
అంటే ఒకరికొకరు సహాయం చేసుకోవడం అన్నది ఒక ప్రభుత్వ నిబంధన. దానిలో కూడా మేము ఎంటర్ అయ్యి సంతకం పెట్టుకున్నాము. అందుకని మా ఈ కంపెనీ చిన్నది కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగితే ప్రజలకి నష్టం కలుగుతుంది, వీరికి అంత క్షమత లేదు అని మీరు ఎవరు కూడా భావించవలసిన అవసరం లేదు. అలాంటి సమస్య వస్తే గవర్నమెంట్ ద్వారా నిర్దేశించబడినటువంటి అన్ని నియమ నిబంధనల్ని మేము పాటిస్తాం. మరొకటి సిఎస్ఆర్ అన్నది ప్రాఫిట్లో అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనం కంపెనీ మొట్టమొదట్లో ఉంది, ఇంకా మేము వెల్స్ ఇంకా డ్రిల్ చేయలేదు. కానీ ఓఎన్జీసీ ద్వారా డ్రిల్ చేయబడిన వెల్స్ని మేము అతి తొందరలో ప్రొడక్షన్లోకి తీసుకొస్తాము. ఆ ప్రొడక్షన్లోకి తీసుకొచ్చినప్పుడు లాభంలో కొంత శాతాన్ని గవర్నమెంట్ నియమ నిబంధనలకు అనుగుణంగా ఈ ప్రాంతం అభివృద్ధికి మేము వెచ్చించాల్సి ఉంటుంది. అది తప్పనిసరిగా ఈ ప్రాంతం యొక్క ప్రజల అభిప్రాయాన్ని, ప్రజాప్రతినిధుల యొక్క రికమెండేషన్ని తీసుకొని కలెక్టర్ గారి ద్వారా ఈ ప్రాంతానికి అభివృద్ధికి మేము నిధులు వెచ్చిస్తాం. అది కూడా అన్నీ కూడా గవర్నమెంట్ నియమ నిబంధనలకు అనుగుణంగా, అంటే ప్రజాభిప్రాయానికి అనుగుణంగా మీకు ఎక్కడ వంతెన కావాలి, ఎక్కడ రోడ్లు కావాలి, ఇవన్నీ కూడా మీరు ఇచ్చిన అప్లికేషన్ని కలెక్టర్ గారి ద్వారానే ప్రాసెస్ చేయబడుతుంది. అంత పారదర్శకంగా ఈ ప్రాంతానికి మేము తప్పనిసరిగా డెవలప్ చేస్తాం. అలాగే ఆ ప్రాసెస్ ప్లాంట్ ఫెసిలిటీస్ అని అన్నారు, గుర్తించబడలేదు అని. ఎందుకు అంటే ప్రస్తుతానికి ఒక ప్రాంతం మాత్రమే మేము గుర్తించాము. అది పోదూరు గ్రామ పరిధిలో కవిటం లాకులకి పక్కల్లో ఉన్న ల్యాండ్. అక్కడ ఆల్రెడీ ఒక వెల్ డ్రిల్ చేయబడి ఉంది కాబట్టి మిగిలిన ప్రాంతాల నుంచి కూడా వెల్స్ని ఇక్కడికి తీసుకొచ్చి పైప్ లైన్ ద్వారా అక్కడ శుద్ధీకరణ చేసి, అక్కడే పక్కనే గెయిల్ యొక్క స్టేషన్ ఉంది, Gas Authority of India station, దానిలోకి కలిపి అక్కడి నుంచి గ్యాస్ మొత్తం ఇండియాకి తరలించబడుతుంది, ఎక్కడ అవసరమైతే అక్కడికి కన్జ్యూమర్స్ అంటారు. ఈ ప్రాంతంలో ఎవరైనా పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి మేము ఈ ప్రాంతంలోనే మేము పరిశ్రమ పెట్టుకుంటాము కాబట్టి మాకు ఈ ప్రాంతంలో మేము గ్యాస్ ఇవ్వండి అని అడిగితే మనకి రెవెన్యూ షేరింగ్ కాంట్రాక్ట్ భారత ప్రభుత్వంతో ఐఎంసీఎల్ చేసుకున్న నియమ నిబంధనల ప్రకారం ఈ బిడ్డింగ్ అంటే ఏంటంటే మేము ఎలక్ట్రానిక్ బిడ్డింగ్ ద్వారా ఆ గ్యాస్ అలోకేషన్ జరుగుతుంది. అది కూడా పూర్తిగా సంపూర్ణమైనటువంటి పారదర్శకమైనటువంటి విధానాల్లోనే జరుగుతుంది. ఇందులో ఎటువంటి అనుమానాలు కూడా ఎవరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఒకసారి మిగిలిన 40 వెల్స్ ఆల్రెడీ మీకు ఇచ్చిన పేపర్లోను ఇప్పుడు చేసిన ప్రజెంటేషన్లోను ఉన్న 5 వెల్స్ కాకుండా ఇతర 40 వెల్స్ ఎక్కడెక్కడ తవ్వబోతున్నాము అన్నది అక్షాంశాలు రేఖాంశాలు ద్వారా గుర్తించి అందులో ఇవ్వడం అయింది. ఆ పుస్తకంలో కూడా ఇప్పుడు ప్రజెంట్ చేసిన దానిలో కూడా ఉన్నది. ఒకసారి ఆ వెల్స్ డ్రిల్ చేసిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ఆయిల్ గ్యాస్ యొక్క కనుగొనబడినటువంటి పరిస్థితిని బట్టి ఇతర ప్రదేశాల్లో 4 ఈ శుద్ధీకరణ యొక్క ప్రాంతాలని మేము ఇంకా డెవలప్ చేస్తాము. ఒక్కొక్క శుద్ధీకరణ ప్రాంతానికి 28 ఎకరాలు, అందులో ఈ 33% ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కోసం గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్తో సహా అది అవసరమవుతుంది. అందుకని గ్రామ పెద్దలు, రైతులు అందరూ కూడా మాకు సహకరిస్తే మనం అందరం కలిసి ఈ ప్రాంతాన్ని చక్కగా అభివృద్ధి చేసుకుందాం.
గురువు అవును, అభివృద్ధి చేసుకుందాము అందరం కలిసి.
ఈ కంపెనీ యొక్క ప్రాంతీయ హెడ్ క్వార్టర్స్ రాజమండ్రిలో ఉంది. అక్కడ నేను అధికారిని, నేను నిరంతరం అందరికీ అందుబాటులో ఉంటాను. ఈ ప్రాంతాన్ని కూడా నేను తరచుగా వచ్చి విజిట్ చేస్తూ ఉన్నాము. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇంతకు ముందర ఓఎన్జీసీ ఈ ప్రాంతంలో పైపు లైన్లతో ఒక చిన్న కల్వర్ట్ నిర్మించింది. ఆ కల్వర్ట్ వల్ల అది భూమిలోకి దిగబడిపోవడం వల్ల దిగువ ప్రాంతంలో రైతులకి నీరు సరిగా అందక కొన్ని పంటలు పాడయ్యాయని మా దృష్టికి వస్తే అధికమైన ఖర్చు అయినా కూడా మేము అద్భుతమైన కల్వర్ట్ అక్కడ నిర్మించాము. అది ప్రజలందరూ ఈరోజు కూడా వెళ్ళి చూడొచ్చును. అంటే ఇది ఎందుకు చెప్పానంటే మా ఈ ప్రాంత ప్రజల యొక్క ఇబ్బందుల్ని మేము ఏ రకంగా అర్థం చేసుకున్నాము, దానికి ఏ రకంగా మేము స్పందిస్తాము అన్నదానికి సజీవమైనటువంటి ఉదాహరణ అది మేము అక్కడ పెట్టామని చెప్పి.